ఢిల్లీ ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషన్ను ఆగస్టు 6న వెనక్కి తీసుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. వాదనలు వినిపించేందుకు సీనియర్ న్యాయవాది అందుబాటులో లేకపోవడంతో కోర్టు సూచన మేరకు కవిత పిటిషన్ వెనక్కి తీసుకున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సీబీఐ దాఖలు కేసులో తనకు బెయిల్ ఇవ్వాలని కవిత Rouse Avenue court default bail petition దాఖలు చేశారు. ఈ పిటిషన్ను ఆగస్టు 5న ట్రయల్ కోర్టు విచారించింది. అయితే వాదనలు వినిపించేందుకు సీనియర్ న్యాయవాది అందుబాటులో లేరని, పిటిషన్ విచారణను వాయిదా వేయాలని కవిత తరఫు న్యాయవాది కోర్టును కోరారు. ఈ సందర్భంగా జడ్జి కావేరి బవాజా కీలక వ్యాఖ్యలు చేశారు. వాదనలు వినిపించకపోతే పిటిషన్ వెనక్కి తీసుకోండి, డిఫాల్ట్ బెయిల్ పిటిషన్పై లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నామని తెలిపారు. అనంతరం పిటిషన్ విచారణను ఆగస్టు 7కు వాయిదా వేశారు. అయితే ఇవాళ కోర్టులో కవిత డిఫాల్ట్ పిటిషన్ను వెనక్కి తీసుకోవడం గమనార్హం.